Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. మన ఛానల్ YouTube, Instagram, FaceBook తో పాటుగా ఇప్పుడు మన ఛానల్ ఫార్మిన్స్టా లో కూడా యాక్టివేట్ చేసుకున్నాము. ఈ ఫార్మిన్స్టా అనేది ఒక మొబైల్ యాప్, ప్రత్యేకించి రైతులకు బాగా ఉపయోగపడుతుంది. పంట పొలంలో వచ్చే సమస్యలకు ఈ యాప్ ద్వారా మీరు వ్యవసాయ నిపుణులను బుక్ చేసుకోవచ్చు. బుక్ వ్యవసాయ నిపుణులు మీ పొలం దగ్గరికి వచ్చి మీ పొలాన్ని పరిశీలించి దానికి తగ్గ సలహాలు, సూచనలు మీకు అందిస్తారు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ యాప్ లో అగ్రికల్చర్ కి సంబంధించినటువంటి అన్ని రకాల సమాచారం రీల్స్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ఈ రీల్స్ అన్ని కూడా రైతులు నేరుగా చూసుకోవచ్చు. రైతులందరూ ఈ ఫార్మిన్స్టా యాప్ డౌన్లోడ్ చేసుకుని రైతులందరూ నన్ను ఫార్మిన్స్టా యాప్ లో కూడా ఫాలో అవ్వవచ్చు. ఈ యాప్ సంబంధించి లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. అక్కడ నుండి మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకు ఈ యాప్ ప్లే స్టోర్ మరియు యాప్ స్టోర్ లో కూడా అందుబాటులో ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకొని నిపుణులను బుక్ చేసుకోండి. ఈ యాప్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో మరియు స్క్రీన్ పైన ఉన్నటువంటి ఫోన్ నంబర్ కు సంప్రదించి వివరాలు తెలుసుకోండి. ఫార్మిన్స్టా యాప్ లో నన్ను ఫాలో అవ్వండి. Thank you.